Welcome back my YouTube channel Yagna Educational Zone. Guaranteed F L N డెబ్బై ఐదు రోజుల యాక్షన్ ప్లాన్లో డిసెంబర్ పంతొమ్మిదికి సంబంధించి ఒకరోజు ముందుగానే ఉపాధ్యాయుల సౌలభ్యం కోసం రూపొందించడం జరిగింది. ఒకటి రెండు తరగతులకు సంబంధించినటువంటి కృత్యాల లిస్టును మనం చూసినట్లయితే ఇక్కడ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ గణితానికి కానీ సంబంధించి ఫోర్ బ్లాక్స్ అప్రోచ్ని స్పష్టంగా ఫాలో కావటం జరిగింది. ఈ ఫోర్ బ్లాక్స్లో ఒక్కొక్క బ్లాక్ ఒక్కొక్క పది నిమిషాల సేపు సమయాన్ని కేటాయించారు. సో ముందుగా ఫస్ట్ బ్లాక్ ఏంటంటే ఓరల్ లాంగ్వేజ్ డెవలప్మెంట్. దీని కింద పిక్చర్ రీడింగ్ ఇవ్వడం జరిగింది. ఇది ఒంటి గంట నుంచి ఒంటి గంట పది నిమిషాల సేపు అయితే ఉంటుంది. ఇందులో స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి చిత్రాన్ని చూపించి, అంటే ఉడత, ఉంగరం, తల, తలుపు అనే బొమ్మలు చూపించేసి ఆ బొమ్మలు ఏ అక్షరంతో మొదలవుతాయో పిల్లల చేత చెప్పిస్తాం. తర్వాత మౌంటైన్ బ్యాచ్ వాళ్ళకి ఆ చిత్రాన్ని చూపించేసి ఆ చిత్రంలో ఉన్నటువంటి పదాలు చెప్పిస్తాం. ఉడత, ఉంగరం, తల, తలుపు అనేటువంటి పదాలను చెప్పిస్తాం. స్కై బ్యాచ్ వాళ్ళకి వచ్చేసి చిత్రాన్ని చూసి అది ఏ అక్షరంతో మొదలవుతుందో చెప్పిస్తాం. ఉడత బొమ్మను చూపించినప్పుడు ఇది ఏ అక్షరంతో మొదలవుతుంది అనగానే ఊ అక్షరంతో మొదలవుతుంది. తలుపు బొమ్మను చూసినప్పుడు ఇది ఏ అక్షరంతో మొదలవుతుందో చెప్పాలంటే తాతో మొదలవుతుందని చెప్పాలి. ఈ విధంగా చిత్రాన్ని చూపించి అది ఏ అక్షరంతో మొదలవుతుందో చెప్పిస్తాము స్కై బ్యాచ్ వాళ్ళ చేత. ఇంతటితోటి ఫస్ట్ బ్లాక్ అనేది ఓరల్ లాంగ్వేజ్ డెవలప్మెంట్కు సంబంధించి కంప్లీట్ కావడం జరిగింది. అది ఒంటి గంట నుంచి ఒంటి గంట పది నిమిషాల సేపు. తదుపరి ఒంటి గంట పది నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై నిమిషాలకు వచ్చేసి ఈ సెకండ్ బ్లాక్ అయినటువంటి రీడింగ్ ఉంటుంది. దీనికి స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి పదాలని చదవటం ఉంటుంది. రీడింగ్ కింద ఉడత బొమ్మ, ఉంగరం బొమ్మ, తల బొమ్మ, తలుపు బొమ్మను చూపించినప్పుడు అవి ఏంటో బొమ్మను చూసి వాళ్ళు చెప్పాల్సి ఉంటుంది. అదే ఈ మౌంటైన్ బ్యాచ్ వాళ్ళకైతే ఆ బొమ్మకి అక్షరానికి జత చేస్తూ చదవాల్సి ఉంటుంది. తలుపు బొమ్మను చూపించినప్పుడు తలుపుకి తలుపు పదానికి జత చేస్తూ చదవాలి. తర్వాత స్కై బ్యాచ్ వాళ్ళు టెక్స్ట్ బుక్లో ఆ ఊ అనే అక్షరము, తా అనే అక్షరము ఎక్కడుందో గుర్తింపజేస్తాం. తదుపరి ఒకటి ఇరవై నుంచి ఒకటి ముప్పై సేపు గేమిఫికేషన్ ఉంటుంది. ఈ గేమిఫికేషన్ మన గతంలో మనం ఆడించినట్లుగానే ఆడించవచ్చు, లేకపోతే ఇప్పుడు కొత్తగా ఇచ్చారు. అదేంటంటే టేబుల్ మీద మనకి రెండు కప్పులు ఉంచుతాం. వచ్చేసి ఒక దాని మీద ఊ అని రాస్తాం, ఇంకో దాని మీద తా అని రాస్తాం. రాసిన తర్వాత ఈ అక్షరాలతో పాటుగా మరికొన్ని అక్షరాలను గతంలో విద్యార్థి నేర్చుకున్నటువంటి అక్షరాలని చాలా డబల్ కానీ ఒక్కోటి మూడు నాలుగు సార్లు రాసేసి ఆ ఊ అనే కప్పులో పిల్లవాడు ఏం చేయాలంటే ఊ లెటర్ ఎక్కడ ఉందో ఎతికేసి అవన్నీ ఊ అనే కప్పులో వేయాలి. తా అనే కప్పులో తా అనే లెటర్ ఎక్కడ ఉందో నేల మీద ఎతికేసి అవన్నీ తీసుకెళ్ళి తా అనే కప్పులో వేయాలి. వేస్తూ ఇవన్నీ కూడా మనకి సంబ దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఎఫ్ఎల్ఎన్ కిట్లు అయితే ఇవ్వటం జరిగింది. ఆ ఎఫ్ఎల్ఎన్ కిట్లో ఉపయోగించుకోవచ్చు. తర్వాత మనకి ఈ మౌంటైన్ బ్యాచ్ వాళ్ళకి ఏం చేస్తారంటే ఈ విధంగా ఆ కప్పులో వేస్తూ ఆ ఏదైనా ఇప్పుడు ఊతోటి ఒక పదం చెప్పాల్సి ఉంటుంది, అదేవిధంగా తాతోటి ఒక పదాన్ని చెప్పాల్సి ఉంటుంది. అదే స్కై బ్యాచ్ వాళ్ళైతే ఒక పదం కాదు, వరుసగా మూడు పదాలు చెప్పి ఆ మూడు పదాలు ఏ అక్షరంతో మొదలవుతున్నాయో కూడా చెప్పి ఆ అక్షరాలను తీసుకొచ్చేసి ఆ కప్పులో వేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఉడత, వడ, పలక అని చెప్పారు అనుకోండి, ఉడత ఊ అక్షరంతో స్టార్ట్ అయింది కాబట్టి ఊ లెటర్ని తీసుకొచ్చి ఆ కప్పులో వేయాలి. వడ వా అక్షరంతో స్టార్ట్ అయింది కాబట్టి దీనికి ఏ కప్పులో వేయాల్సినటువంటి అవసరం లేదు. పలక పా అక్షరంతో స్టార్ట్ అయింది కాబట్టి దీన్ని కూడా ఏ ఏ కప్పులో వేయాల్సినటువంటి అవసరం లేదు. అట్లా మూడు పదాలు చెప్పి మూడు పదాలు ఏ అక్షరంతో మొదలవుతున్నాయో కూడా చెప్పి ఆ వాటిని తీసుకెళ్ళేసి ఆ కప్పులో వేయాల్సి ఉంటుంది. ఈ విధంగా గేమిఫికేషన్ కార్యక్రమం అనేది ఒకటి ఒంటి గంట ఇరవై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల సేపు చేయాల్సి ఉంటుంది. ఇంతటితోటి మనకి మూడో బ్లాక్ అనేటువంటిది ఫోర్త్ బ్లాక్స్ అప్రోచ్లో మూడో బ్లాక్ కంప్లీట్ కావడం జరిగింది. తదుపరి ఒకటి ముప్పై నుంచి ఒకటి నలభైకి సంబంధించి నాలుగో బ్లాక్ అయినటువంటి రైటింగ్ సెషన్ అనేటువంటిది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ రైటింగ్ సెషన్లో విద్యార్థికి ఇంతవరకు వాళ్ళు నేర్చుకున్నటువంటి ఆ అక్షరాలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ అక్షరాల్ని చేతి వేలుతోటి వాళ్ళని ట్రేసింగ్ చేయటం జరుగుతుంది. అది ముఖ్యంగా ఈ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకైతే ఆ విధంగా చేపించాల్సి ఉంటుంది. అదేవిధంగా మౌంటైన్ బ్యాచ్ వాళ్ళకైతే పలక మీద రెండు అక్షరాలతో ఏర్పడేటువంటి ఒక చిన్న పదాన్ని వాళ్ళ చేత రాయించాల్సి ఉంటుంది. ఉదాహరణకి ఉడా, తల, నగ, వడ అంటే ఇక్కడ గతంలో నేర్చుకున్నటువంటి అక్షరాలను కూడా ఉపయోగించుకోవచ్చు. అదే స్కై బ్యాచ్ వాళ్ళకైతే బ్లాక్ బోర్డు మీద ఈ అక్షరాలతో వచ్చేటువంటి మూడు పదాల ఒక చిన్న వాక్యాన్ని తయారు చేపించాలి. అంటే ఉదాహరణకి ఉడత తల పైకి ఊపింది అనే ఒక చిన్న వాక్యాన్ని రాపించాల్సి ఉంటుంది. ఈ రాత అంశాలకు సంబంధించి ప్రతిదీ కూడా విద్యార్థి యొక్క ఈ F L N seventy five days action ప్లాన్కు సంబంధించిన నోట్బుక్లో రాయాల్సి ఉంటుంది. విజిటింగ్ అధికారులు వచ్చినప్పుడు ఈ విధంగా రాసినటువంటి అంశాలనే వారు పరిశీలిస్తారు. కాబట్టి ఇలాంటి మిగతా యాక్టివిటీస్ అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ రాత అంశాలు మాత్రం ఖచ్చితంగా విద్యార్థుల నోట్బుక్లో ఉండాలి. తర్వాత తదుపరి మనకి ఒంటి గంట నలభై నిమిషాల నుంచి ఒంటి గంట యాభై నిమిషాలకు సంబంధించి వాటర్ బెల్ ఉంటుంది. ఆ వాటర్ బెల్ అయిపోయిన తర్వాత మనకి గణితం సెషన్ స్టార్ట్ అవుతుంది. అది ఒంటి గంట యాభై నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకు సంబంధించి యాక్షన్ కౌంటింగ్ ఉంటుంది. గతంలో మనం చెప్పుకున్నట్లుగానే clap or jump while counting one to ten numbers. So నెంబర్స్ని చెప్పేటప్పుడు ఒక పిల్లవాడు పది చప్పట్లు కొట్టినట్లయితే అది మరొక పిల్లవాడు అని పది అని చెప్పాలి, లేకపోతే టీచరు పది చప్పట్లు కొడితే పది అని చెప్పాలి, లేకపోతే జంప్ చేసినప్పుడు పది అని చెప్పాలి. ఈ విధంగా ఈ నెంబర్స్ లెక్క పెట్టేటువంటి కార్యక్రమం చేపిస్తూ ఉంటాం మౌంటైన్ వాళ్ళ చేత, స్ట్రీమ్ వాళ్ళ చేత. అదే స్కై వాళ్ళ చేత అయితే ఒకటి నుంచి పదిహేను దాకా చేపిస్తాం. తదుపరి ఒకటి యాభై ఐదు నుంచి రెండు గంటల సేపు ఆబ్జెక్ట్ గ్రూపింగ్ ఆన్ ఫ్లోర్ ఉంటుంది. ఇక్కడ గ్రూప్స్ చేపిస్తాం. ఒకటి నుంచి పది బ్లాక్స్ తీసుకొని లేకపోతే విత్తనాలను తీసుకొని ఆ విత్తనాల్ని ఇప్పుడు రెండు విత్తనాలు కలిపి ఒక గ్రూపుగా, మూడు విత్తనాలు కలిపి ఒక గ్రూపుగా, నాలుగు విత్తనాలు కలిపి ఒక గ్రూపుగా అది స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత చేపిస్తాం. అదేవిధంగా మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ చేత కూడా అదేవిధంగా చేపిస్తాం. స్కై బ్యాచ్ వాళ్ళ చేత ఈ విధంగా చేయిస్తూ వీటన్నిటిని స్మాల్ టు లార్జ్ ఒక క్రమంలో వాటిని అమర్చాల్సి ఉంటుంది. అంటే ముందు రెండు విత్తనాలు ఉన్నటువంటిది ఒకటి ఒక చోట, తర్వాత మూడు విత్తనాలు వచ్చేటువంటి గ్రూప్ ఇంకో చోట, నాలుగు విత్తనాలు ఉన్నటువంటి గ్రూప్ మరొక చోట, ఈ విధంగా స్మాల్ టు లార్జ్ గ్రూప్స్ని ఏర్పాటు చేస్తూ ఉంటాం. తర్వాత రెండు గంటల నుంచి రెండు గంటల ఇరవై నిమిషాల సేపు గేమిఫికేషన్ ఉంటుంది. Gamification and match the cards. ఇందులో స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి ఇందాక వాళ్ళు గ్రూప్స్గా డివైడ్ చేశారు కదా, ఇప్పుడు ఆ గ్రూప్స్ని ఫర్ ఎగ్జాంపుల్ రెండు రెండు విత్తనాలు కలిపి ఒక గ్రూప్గా తయారు చేశారు. దాన్ని తీసుకొచ్చేసి రెండు అనే నెంబర్ దగ్గర మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మూడు విత్తనాలతో గ్రూప్ తయారు చేస్తే దాన్ని మూడుతో చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మౌంటైన్ బ్యాచ్ వాళ్ళు, స్కై బ్యాచ్ వాళ్ళు కూడా అదే విధంగా చేయాల్సి ఉంటుంది. తదుపరి రెండు ముప్పై నుంచి రెండు నలభై సేపు ఒక షార్ట్ బ్రేక్ ఉంటుంది. తర్వాత ఇంగ్లీష్ సెషన్ స్టార్ట్ అవుతుంది. ఈ ఇంగ్లీష్ సెషన్ రెండు నలభై నుంచి రెండు యాభై సేపు పది నిమిషాల సేపులో మళ్ళీ ఫస్ట్ బ్లాక్ అయినటువంటి ఓరల్ లాంగ్వేజ్ డెవలప్మెంట్ కింద పిక్చర్ రీడింగ్ ఉంటుంది. ఈ పిక్చర్ రీడింగ్కి సంబంధించి పిల్లవాడికి వ్యాన్ బొమ్మని లేకపోతే వాటర్ మెలూన్ బొమ్మని చూపించి అవి ఏ అక్షరంతో మొదలవుతున్నాయో వాళ్ళ చేత చెప్పించాలి. తర్వాత ఈ మౌంటైన్ బ్యాచ్ వాళ్ళకి ఈ బొమ్మలను చూపించి ఆ పుచ్చకాయ బొమ్మను చూపించినప్పుడు వాడు వాటర్ మెలూన్ అని చెప్పాలి, వ్యాన్ బొమ్మను చూపించినప్పుడు వ్యాన్ అని చెప్పాలి. ఆ విధంగా చెప్పిస్తాం. అదేవిధంగా స్కై బ్యాచ్ వాళ్ళకి saying the starting sound and naming the letter. So పుచ్చకాయ బొమ్మను చూపించినప్పుడు వాటర్ మెలూన్ అని చెప్తారు కదా, అందులో మొదటి అక్షరం ఏంది, డబ్ల్యూ అని చెప్పాల్సి ఉంటుంది. తర్వాత వ్యాన్ బొమ్మను చూపించినప్పుడు మొదటి అక్షరం ఏంది, వి అని చెప్పాల్సి ఉంటుంది. తదుపరి రెండు యాభై నుంచి మూడు గంటల సేపు సెకండ్ అప్రోచ్ ఉంటుంది, ఫోర్ బ్లాక్స్ అప్రోచ్లో. అది రీడింగు. రీడింగ్కి సంబంధించి ముఖ్యంగా ఈ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకైతే ఆ బొమ్మను చూపించేసి ఆ బొమ్మలో ఏముందో చెప్పించాలి. సో పుచ్చకాయ బొమ్మను చూపించినప్పుడు వాడు వాటర్ మెలూన్ అని చెప్తాడు. అంటే స్పెల్లింగ్ రాకపోవచ్చు ఇక్కడ వాడికి, దాన్ని వాళ్ళ చేత చెప్పిస్తాం. వ్యాన్ బొమ్మను చూపించినప్పుడు వ్యాన్ అని చెప్పొచ్చు. అదేవిధంగా మౌంటైన్ బ్యాచ్ వాళ్ళకి matching the picture with the correct word. So పుచ్చకాయ బొమ్మని చూసి ఇది వాటర్ మెలూన్ అంటే బొమ్మను చూసి ఆ బొమ్మకి పదానికి జత చేస్తూ వాడు చదవాల్సి ఉంటుంది. తర్వాత స్కై బ్యాచ్ వాడు finding these letters in a short sentence or a work work strip. Text బుక్లో కానీ ఒక చిన్న వాక్యంలో కానీ ఇప్పుడు నేర్చుకున్నటువంటి వి, డబ్ల్యూ అనే అక్షరాలు ఎక్కడ ఉన్నాయో గుర్తించాల్సి ఉంటుంది. తదుపరి మూడు గంటల నుంచి మూడు గంటల పది నిమిషాల సేపు గేమిఫికేషన్ ఉంటుంది. ఈ గేమిఫికేషన్లో గతంలో ఆడించినటువంటి ఆట ఆడించుకోవచ్చు. లేకపోతే ఇక్కడ మరొక కొత్త రకమైన ఆట ఇచ్చాడు, టీచర్ ప్లేసెస్ పిక్చర్ కార్డ్స్. అంటే వ్యాన్ బొమ్మ, పుచ్చకాయ బొమ్మని అక్కడ ఉంచేసి ఇంకో పక్క వి అనే లెటర్ని, డబ్ల్యూ అనేటువంటి లెటర్ని ఉంచేసి ఆ రెండింటిని మ్యాచ్ చేయాలి. సో వాటర్ మెలూన్ అనగానే డబ్ల్యూ లెటర్ని మ్యాచ్ చేయాలి, వ్యాన్ అనగానే వి లెటర్ని మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. ఈ యాక్టివిటీని స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత చేపిస్తాం. మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ చేత మ్యాచింగ్ the picture, పిక్చర్కి బొమ్మకి మ్యాచింగ్ చేపిస్తూ ఉంటాం. తదుపరి మూడు పది నుంచి మూడు ఇరవై సేపు రైటింగ్ ప్రాక్టీస్ ఉంటుంది. నేర్చుకున్నటువంటి అక్షరాలని పిల్లల చేత రాపిస్తాం. అదేవిధంగా ఈ స్కై బ్యాచ్ వాళ్ళ చేత ఇప్పుడు దాకా నేర్చుకున్నటువంటి ఈ వి కానీ డబ్ల్యూ కానీ లెటర్స్ని నోట్బుక్ మీద ఫోర్ నోట్స్లో ప్రాపర్ ప్రాపర్ స్ట్రోక్స్ ఉండే విధంగా డబ్ల్యూని ఎట్ట రాయాలి లేకపోతే వీని ఎట్ట రాయాలి అనే దాన్ని ఈ స్కై బ్యాచ్ వాళ్ళకి చేపిస్తాం. తదుపరి మూడు ఇరవై నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు రిఫ్లెక్షన్ are recall, ఇంతవరకు మనం ఏమి నేర్చుకున్నాం అనే కార్యక్రమం మీద డిస్కస్ చేయాల్సి ఉంటుంది. తదుపరి ఈ విధంగా అయితే ఈ రోజుని మనం ముగించాల్సి ఉంటుంది. ఈ యాక్షన్ ప్లాన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.